పర్వదినాల పవిత్ర మాసం కార్తీకం. పౌర్ణమి నాడు కృతికా నక్షత్రం ఉండడం వల్ల ఈ మాసానికి కార్తీక మాసం అని పేరు. అటు హరికి ఇటు హరుడికి, మరో పక్క వారిద్దరి తనయుడైన అయ్యప్పకి కూడా ప్రీతికరమైన మాసం ఇది. హరిహరులిద్దరూ పరస్పరం అభిమానించుకుంటారు, ఆరాధించుకుంటారు, పూజించుకుంటారు. హరిపూజ హరునికి ఇష్టమైతే శివపూజ కేశవునికి ప్రీతికరం. తులసి పూజలు, వనభోజనాలు, సమారాధాలు, ఉపవాసములు, అభిషేకాలు, సహస్రనామ పారాయణలతో మార్మోగుతూ ఎంతటి నాస్తికుడినైనా ఆస్తిక భావాలు కలుగజేసే మాసం ఇది. ఒకరోజు కాదు, రెండు రోజులు కాదు, ఈ మాసంలో ముప్పై రోజులు పర్వదినాలే. పాడ్యమి, కార్తీక శుద్ధ పాడ్యమి. తెల్లవారుజామునే లేచి స్నానం చేసి అందుబాటులో ఉన్న ఏదైనా ఆలయానికి వెళ్ళి నేను చేయదలిచిన కార్తీక వ్రతం నిర్విఘ్నంగా సాగేటట్లు అనుగ్రహింపమని ప్రార్థించి సంకల్పం చెప్పుకొని ఆకాశ దీపాన్ని సందర్శించుకోవాలి. విధియ, ఈరోజు సోదరి ఇంటికి వెళ్ళి ఆమె చేతి భోజనం చేసి కానుకలు ఇచ్చిన వారికి యమగండం వాటిల్లదని పురాణోక్తి. తదియ, ఈనాడు పార్వతీదేవికి కుంకుమ పూజ చేయించుకుంటే స్త్రీలకు సౌభాగ్యసిద్ధి కలుగుతుంది. చవితి, కార్తీక శుద్ధ చవితి నాగుల చవితి సందర్భంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పుట్టలో పాలు పోయాలి. పంచమి, దీనినే జ్ఞాన పంచమి అని కూడా అంటారు. ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రీత్యర్థం అర్చనలు, అభిషేకాలు చేయించుకున్న వారికి జ్ఞానవృద్ధి కలుగుతుంది. షష్ఠి, నేడు బ్రహ్మచారిని ఇంటికి పిలిచి భోజనం పెట్టి దక్షిణ తాంబూలాదులతో సహా ఎర్రగల్ల కండువా దానం చేస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది. సప్తమి, ఈరోజు ఎర్ర వస్త్రంలో గోధుమలు పోసి దానమివ్వడం వల్ల ఆయుష్ వృద్ధి అవుతుందని శాస్త్రోక్తి. అష్టమి, ఈ గోపాష్టమి నాడు చేసే గోపూజ విశేష ఫలితాలను ఇస్తుంది. నవమి, నేటి నుండి మూడు రోజుల పాటు విష్ణు త్రిరాత్ర వ్రతాన్ని ఆచరించాలి. ఈరోజు రాత్రి విష్ణు పూజ చేయాలి. దశమి, నేడు విష్ణు సహస్రనామ పారాయణ చేసి గుమ్మడికాయను ఉసిరికాయను దానం చేయాలి. ఏకాదశి, ఈ ఏకాదశికే బోధనైకాదశి అని పేరు. ఈరోజు విష్ణు పూజ చేసిన వారికి ఉత్తమగతులు కలుగుతాయి. ద్వాదశి, ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి. నేటి సాయంకాలం తులసి కోటలో ఉసిరి కొమ్మను ఉంచి తులసికి ఉసిరికి కళ్యాణం చేయించటం సకల పాపాలని క్షీణింపచేస్తుందని ప్రతీతి. త్రయోదశి, ఈరోజు సాలగ్రామ దానం చేయడం వల్ల సకల కష్టాలు దూరం అవుతాయని శాస్త్రోక్తి. చతుర్దశి, నేడు శనేశ్వర ప్రాత్యర్థం ఇనుము, నువ్వులు, పత్తి, మినుములు మొదలైన వాటిని దానం చేయడం వల్ల శని సంతృప్తి చెంది శుభదృష్టిని ప్రసాదిస్తాడు.
పౌర్ణమి, కార్తీక పూర్ణిమ మహాపవిత్రమైన ఈరోజు నదీ స్నానం చేసి శివాలయం వద్ద జ్వాలాతోరణ దర్శనం చేసుకోవడం వల్ల పాపాలన్నీ పటాపంచలవుతాయి. పాడ్యమి, కార్తీక బహుళ పాడ్యమి. ఈరోజు ఆకుకూర దానం చేయడం శుభదాయకం. విదియ, వనభోజనం చేయడం విశేష ఫలాలనిస్తుంది. తదియ, పండితులకు గురువులకు తులసీమాలను సమర్పించటం వల్ల తెలివితేటలు వృద్ధి అవుతాయి. చవితి, పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం వేళ గణపతిని గరికతో పూజ చేసి ఆ గరికను తలగడ కింద పెట్టుకొని పడుకుంటే దుస్వప్న దోషాలు పోయి సంపదలు కలుగుతాయి. పంచమి, ఈరోజు చీమలకు నూకలు చల్లడం, శునకాలకు అన్నం తినిపించడం శుభ ఫలితాలను ఇస్తుంది. షష్ఠి, గ్రామదేవతలకు పూజ చేయడం వల్ల వారు సంతుష్టులై ఏ విధమైన కీడు కలగకుండా కాపాడుతారు. సప్తమి, జిల్లేడు పూలతో గుచ్చిన దండని ఈశ్వరునికి సమర్పిస్తే సంపదలు వృద్ధి చెందుతాయి. అష్టమి, కాలభైరవాష్టకం చదివి గారెలతో దండ చేసి కాలభైరవానికి సమర్పించటం వల్ల ధనప్రాప్తి కలుగుతుంది. నవమి, వెండి లేదా రాగి కలశంలో నీరు పోసి పండితునికి కానీ బ్రాహ్మణునికి దానమిస్తే పితృదేవతలు తరిస్తారు. దశమి, నేడు అన్న సంతర్పణ చేస్తే విష్ణువుకు ప్రీతిపాత్రులై కోరికలు తీరుతాయని పురాణోక్తి. ఏకాదశి, ఈనాడు విశ్వాలయంలో దీపారాధన, పురాణ శ్రవణం, పఠనం, జాగరణ మున్నగునవి విశేష ఫలదాయకం. ద్వాదశి, అన్నదానం లేదా స్వయం పాకం సమర్పించటం శుభప్రదం. త్రయోదశి, నవగ్రహారాధన చేయడం వల్ల గ్రహదోషాలు తొలగుతాయి. చతుర్దశి, ఈ మాస శివరాత్రి నాడు ఈశ్వరార్చన, అభిషేకం చేయడం వల్ల అపమృత్యు దోషాలు, గ్రహ బాధలు తొలగి పరిపూర్ణ ఆరోగ్యవంతులవుతారని పురాణోక్తి. అమావాస్య, ఈరోజు పితృదేవతల సంతృప్తి కొరకు ఎవరినైనా పిలిచి వారికి భోజనం పెట్టాలి లేదా పండితులకు బ్రాహ్మణులకు స్వయం పాకం ఇవ్వాలి. పగలు ఉపవాసం ఉండడం మంచిది. శివకేశవ ప్రీత్యర్థం దీపారాధన చేసి కొబ్బరికాయ కొట్టి నమస్కరించాలి. ఉత్తమమైనది ఉత్థాన ఏకాదశి. ఈ కార్తీక మాసంలో అత్యంత విశేషమైనది ఉత్థాన ఏకాదశి. అంటే శ్రీ మహావిష్ణువు పాలకడలిలో ఆదిశేషుని పాన్పు పైన ఆషాఢశుద్ధ ఏకాదశి నాడు యోగ నిద్రను ప్రారంభించి తిరిగి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొన్న రోజునే ఉత్థాన ఏకాదశి అని పేరు.
విశిష్ట ఫలప్రదం తులసి కళ్యాణం. క్షీరాబ్ది ద్వాదశి నాడు ముప్పై రెండు మంది దేవతలలో శ్రీ మహాలక్ష్మి సమేతుడై స్వామి తులసీధాత్రి వనంలో ఉంటాడని చెప్తారు. పూర్వం కృతయుగంలో దేవదానవులు క్షీరమథనం చేసిన రోజు కనుక దీనికి క్షీరాబ్ది ద్వాదశి అని పేరు వచ్చింది. పాలసముద్రాన్ని చిలికిన కారణంగా చిలుకు ద్వాదశి అని కూడా పిలుస్తారు. స్త్రీలు ఈ రోజు వారి సౌభాగ్య సంపదల కోసం తులసీధాత్రి అంటే తులసి కోట దగ్గర విశేష దీపారాధనలు చేసి షోడశోపచారాలతో తులసి కళ్యాణం జరిపి లక్ష్మీనారాయణలను పూజిస్తారు. కార్తీక సోమవారానికి ఎందుకంత ప్రాధాన్యత? కార్తీకంలో సోమవారానికి ఎనలేని ప్రాధాన్యత ఉంది. సోమవారానికి చంద్రుడు అధిపతి. దేవతలలో ప్రథముడైన అగ్ని నక్షత్రాలలో మొదటిదైన కృతికకు అధిపతిగా ఉండడం, చంద్రుడు పూర్ణుడై ఈ నక్షత్రం మీద ఉండడం చేత సోమవారాలకు విశిష్టత కలిగింది. సోమ అంటే చంద్రుడు. శివుని సిగలో వెలిగే చంద్రుని వారం కనుకే సోమవార ఉపవాసానికి అంతటి ప్రాముఖ్యత. అదీగాక సోమవారం శివునికి ఎంతో ప్రీతికరమైనది. అందుకే భక్తులు ఈ మాసంలో సోమవారాలలో భక్తి శ్రద్ధలతో శివుణ్ణి ఆరాధిస్తారు. హరహర శంభో అంటూ శివుణ్ణి స్తుతిస్తూ భక్తి సాగరంలో ఓలలాడుతారు. సోమవారం శివునికి రుద్రాభిషేకం చేయించి శివవ్రత నియమాలను పాటించటం వల్ల సిరి సంపదలతో, సుఖ సౌఖ్యాలతో, ఆనందోత్సాహాలతో వర్ధిల్లుతారని విశ్వాసం.